janatanews9 కి స్వాగతం. నా పేరు దివ్య. రాష్ట్రంలో 2024 ఎన్నికల తరువాత కూటమి ప్రభుత్వం ఏర్పడిన విషయం రాష్ట్ర ప్రజలకు తెలిసిందే. కొత్త ప్రభుత్వం ఏర్పడిన తరువాత కొంతమంది వైసీపీ నేతల్లో టెన్షన్ వాతావరణం స్పష్టంగా కనబడుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ నేతలు పార్టీ మారడానికి అన్ని రకాల ప్రయత్నాలు చేస్తున్నారు. nandyal జిల్లాలో ఇప్పటికే ఆళ్లగడ్డ, నందికొట్కూరు కౌన్సిలర్లు టీడీపీలో చేరారు. రాజకీయాలలో ఏదైనా సాధ్యమే. nandyalలో కూడా కొంతమంది మున్సిపల్ కౌన్సిలర్లు కూటమి కండువా కప్పుకోవడానికి సిద్ధపడుతున్నారని పట్టణంలో జోరుగా చర్చ జరుగుతున్నది. nandyal పట్టణంలో ఎక్కడ చూసినా ఇదే చర్చ సాగుతోంది. nandyal నియోజకవర్గంలో వైస్సార్సీపీ పార్టీకి చెందిన 37 మంది కౌన్సిలర్లు ఉన్నారు. TDP పార్టీకి చెందిన 4 కౌన్సిలర్లు, స్వతంత్ర కౌన్సిలర్ ఒకరు ఉన్నారు. ఆ కౌన్సిలర్ కూడా మొన్న జరిగిన ఎన్నికల్లో టీడీపీలో చేరారు. మొత్తం 42 మంది మున్సిపల్ కౌన్సిలర్లు ఉన్నారు. nandyal మున్సిపల్ వైఎస్ఆర్సీపీకి చెందిన కౌన్సిలర్లు కొందరు ఆ పార్టీ నుండి తెలుగుదేశం పార్టీలో చేరేందుకు రెడీ అవుతున్నారు. కౌన్సిలర్లు వారి వారి సామాజిక వర్గానికి చెందిన టీడీపీలోని పెద్దలను సంప్రదించి అన్ని విషయాలు మాట్లాడుకున్నట్లు తెలిసింది. ఒక్కొక్కరు ఒక విధంగా చెప్పుకుంటున్నారు. కొందరు 10 మంది అంటే మరికొందరు 18 మంది పార్టీ మారుతున్నారని చర్చిస్తున్నారు. ప్రస్తుతం ఎవరిని కూడా పార్టీలో చేర్పించుకోవడం లేదని విశ్వసనీయ సమాచారం. కొంతమంది వైసీపీ కౌన్సిలర్లు ఫారూక్ని సంప్రదిస్తే ఫారూక్ అసలు పట్టించుకోవడం లేదని, అందుకే ఎవరూ కూడా పార్టీ మారడం లేదని చెప్పుకోవచ్చారు. ఈ విషయంపై టీడీపీ ముఖ్య నేతతో వివరణ కోరగా శిల్పాకు విధేయులుగా ఉన్న కొంతమంది వైసీపీ కౌన్సిలర్లను అసలు తీసుకోం, అలాంటి వారితో పార్టీకు నష్టం జరుగుతుందని చెప్పుకొచ్చారు. అధిష్టానం ఆదేశాల మేరకే కౌన్సిలర్లను టీడీపీలోకి తీసుకుంటామని తెలిపారు. ప్రస్తుతం వైసీపీలో ఉన్న కౌన్సిలర్స్ను చేర్చుకుంటే టీడీపీని 20 ఏళ్లుగా నమ్ముకున్న వారి పరిస్థితి ఏంటని టీడీపీ కార్యకర్తలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అధికారం ఉన్నప్పుడు ఏ ఎండకు ఆ గొడుగు పట్టేవారు టీడీపీలోకి అవసరమా అని ఫారూక్తో టీడీపీ నాయకులు చర్చించినట్లు సమాచారం. తెలుగుదేశం పార్టీని నమ్ముకున్న వారు మాత్రం ఇన్నాళ్లు పార్టీ కోసం కష్టపడ్డాం, నష్టపోయామని, అవమానాలు మాటలు పడ్డాం, ఇప్పుడు అధికారం వచ్చిందని మమ్మల్ని కాదని వైసీపీ కౌన్సిలర్స్ను చేర్చుకుంటే ఎలా అని మంత్రిని కొందరు అడిగినట్లు తెలుస్తోంది. తెలుగుదేశం పార్టీ విజయానికి, ముఖ్యంగా తన విజయానికి ఏదైతే అది అయ్యిందని తెగించి పనిచేసిన ఆయా వార్డుల ఇన్ఛార్జీలకు, నాయకులకు nmd farooq భరోసా ఇచ్చినట్లు సమాచారం. ముఖ్యమైన నేతలతో సంప్రదించి వార్డు ఇన్ఛార్జ్ అభిప్రాయాల మేరకే ప్రస్తుతం ఉన్న వారిని ఇబ్బంది పెట్టకుండా వారికి నచ్చజెప్పిన తరువాత వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్లను టీడీపీలోకి ఆహ్వానిస్తారని చర్చలు జరిగినట్లు తెలుస్తోంది. వైసీపీ కౌన్సిలర్లు పార్టీ మారడానికి ఇంకా కొంత సమయం పడుతున్నట్లు తెలుస్తోంది. ఎంతమంది పార్టీ మారుతారో, ఎంతమంది శిల్పాకు విధేయులుగా ఉంటారో కాలమే నిర్ణయిస్తుంది.